9 ద్వారా స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ జీవో ఇస్తే దాని మీద ఎక్కడ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి అదేవిధంగా బీసీలకు న్యాయం జరుగుతుందో, కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి పేరు వస్తుందనే దురుద్దేశంతో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కూడగలుపుకొని ఇవాళ కోర్టులల్లో వెళ్ళి కేసులు వేసినటువంటి విషయం మనందరికీ తెలిసింది. ఇవాళ మొన్ననే హైకోర్టుకి వెళ్తే హైకోర్టు రేపు 8న కూడా ఇవాళ జడ్జ్మెంట్ ఉంది. అదేవిధంగా ఇవాళ మళ్ళొకసారి కొంతమంది కావలసుకొని బీజేపీ బీఆర్ఎస్ నాయకుల ప్రోద్బలంతో ఇవాళ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏదైతే ఇవాళ కేసుని డిస్మిస్ చేసిందో తెలంగాణ ప్రజల తరపున, ప్రత్యేకించి Congress Party తరపున, బీసీల తరపున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును స్వాగతిస్తున్నాం. అంటే ప్రజాప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితోటి ఇవాళ బీసీలకు న్యాయం జరగాలి, సామాజిక న్యాయం సమన్యాయం ఏదైనా చేస్తుందంటే అది కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ద్వారా మాత్రమని ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా ఏదైతే ఆనాడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పారో జిత్నా ఆబాది ఉత్నా భాగీదారి, దానికి అనుగుణంగానే యాజ్ ఏ మేనిఫెస్టో కమిటీ మెంబర్గా ఆనాడు చైర్మన్ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో Congress Party మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది. ఇవాళ దాన్ని ఫుల్ఫిల్ చేయడం కోసం, బీసీలకు న్యాయం చేయడం కోసం ఇవాళ రిజర్వేషన్ ఇస్తే దాన్ని అడ్డుకోవాలని మొదటి నుంచి ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కుట్రలు చేస్తున్నారు. ఖబర్దార్, ఇప్పటికైనా బీజేపీ బీఆర్ఎస్ నాయకులారా మీ కుట్రలు కుతంత్రాలు ఇప్పటికైనా ఆపండి, మీరు కోర్టులకు పోకండి. దయచేసి బీసీలకు ఇవాళ నోటికాడికి వచ్చినటువంటి అవకాశాన్ని కాలదన్నొద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా మాకు కోర్టుల మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. డెఫినెట్ కూడా ఇవాళ హైకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో డెఫినెట్ కూడా ఎల్లుండి 8న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మాదిరిగానే ఎల్లుండి హైకోర్టులో కూడా ఇవాళ బీసీ 42% రిజర్వేషన్కు అనుకూలంగా తీర్పు వస్తుందని మేము వెయిట్ చేస్తున్నాం. ఆ నమ్మకం విశ్వాసం మాకుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మొదటిసారిగా దేశ స్వాతంత్రానంతరం అంటే 1931 తర్వాత మొదటిసారిగా కులగన శాస్త్రీయబద్ధంగా కులగణన చేసి ఒక డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి బ్యాక్వర్డ్నెస్ ఆధారంగా ఇవాళ జనాభా తమాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్ ఇస్తే దీన్ని తట్టుకోలేక, ఎందుకంటే గతంలో ఉన్న రిజర్వేషన్ తగ్గించినటువంటి 33% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఉంటే దాన్ని తగ్గించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ కల్వకుంట్ల కుటుంబం కేసీఆర్ది. అదేవిధంగా ఇవాళ 11 సంవత్సరాలుగా బీసీలని మోసం చేస్తున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ఇవాళ Congress Party ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని బీసీలకు ఒక గొప్ప అవకాశం ఇవ్వాలి, వాళ్ళు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలనే గొప్ప నిర్ణయం తీసుకుంటే దీన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేనటువంటి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ అనుచరుల ద్వారా ఇవాళ కోర్టులకు పోతురు. ఇప్పటికైనా సుప్రీంకోర్టు తీర్పు మీకు బీజేపీ బీఆర్ఎస్ నాయకులకు కనువిప్పు కలవాలని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా మీరు మారండి. బీసీలకు ఏదైనా న్యాయం చేయాలంటే అదొక Congress Party ప్రభుత్వం ద్వారా మాత్రమే సాధ్యమైతుంది. ఇవాళ మీరు చూశారు, నిన్న ఇవాళ తెలంగాణ మంత్రులు డిప్యూటీ సీఎం అదేవిధంగా ఇతర మంత్రులు ఢిల్లీకి వెళ్ళి ఇవాళ ఏ విధంగా ఇవాళ ప్రభుత్వం తరపున అక్కడ వాదనలు వినిపించడానికి ప్రభుత్వం తరపున ఉన్నటువంటి అన్ని చర్యలు తీసుకుంటూ ఇచ్చిన మాటకు కట్టుబడి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఇవాళ ప్రజాప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ఎంత చిత్తశుద్ధితో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తుందనేది మనందరికి అర్థమవుతుంది. దయచేసి నేను మీ ద్వారా కూడా మరొకసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి కుట్రలు గమనించండి. ఇప్పటికైనా మీరు మేల్కోనండి. Congress Party చిత్తశుద్ధి ఉంది. డెఫినెట్ కూడా 42% రిజర్వేషన్ అమలు చేసి మాత్రమే స్థానిక సంస్థల్లోకి వెళ్తాం. దయచేసి బీజేపీ బీఆర్ఎస్ నాయకులారా, మీరు ఈ రిజర్వేషన్ అడ్డుకోకండి. తెలంగాణ చరిత్రలో ద్రోహులుగా మిగలకండి. మీరు గనక ఇదే కుట్రలు చేస్తే రేపు రాబోయే రోజులలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులని తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు, ప్రత్యేకించి బీసీలు మిమ్మల్ని తరిమి కొడతారని తెలియజేసుకుంటూ మరొకసారి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును స్వాగతిస్తున్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా బీసీలకు న్యాయం చేయాలని గడిచిన 100 సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. గత ప్రభుత్వంలోని విధ్వంసం జరిగింది బీసీల జీవితాలతో చెలగాటమాడిన గత ప్రభుత్వంలో ఎలాగైనా Congress Party పోరాటాలు చేసి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మేధో మదనలో పుట్టిన ఒక మానస పుత్రిక 52% రిజర్వేషన్, ఈ రిజర్వేషను చెల్లదని చెప్పి ఈ ఏదైతే పిటిషన్ వేసిండో ఆ పిటిషన్ గౌరవ సుప్రీంకోర్టు కొట్టివేయడం ఈరోజు తెలంగాణలో ఉన్న 2 కోట్ల బలహీన వర్గాలు ఇలా సంబరాలు చేసుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 3 చట్టాలను తీసుకొచ్చి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఏదైతే శాసనసభలో దేవాలయం లాంటి శాసనసభలో చట్టాలు చేసి ఆర్డినెన్స్ తీసుకొస్తే బీజేపీ టీఆర్ఎస్ మాత్రం మద్దతు పలికి ఎప్పుడైతే బయటికి వచ్చిన తర్వాత అదే విధంగా మరి ఏ రకంగా అయితే మాట తిప్పిర్రో ఈరోజు ఆ నాయకులకు చెంప చెల్లు అనిపించే విధంగా గౌరవ సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇలా న్యాయస్థానాల మీదనే ఏదైతే గౌరవం పెరిగింది తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా నా జాతి ఏదైతే బీసీ జాతి ఉందో బీసీ జాతి 56.33% ఉన్న మా బీసీ జాతి ఇలా కోర్టు పట్ల గౌరవం పెరిగింది. ఎందుకంటే ఈ 100 సంవత్సరాల్లో జరిగిన ఏదైతే బీసీలకు అందరి దాక్షలా వస్తున్న ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్లు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఒక గ్రామీణ స్థాయి నుంచి ఒక జెడ్పీటీసీగా, శాసన మండలి సభ్యునిగా, 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఎంపీగా, పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా, పిసిసి ప్రెసిడెంట్గా, ఇలా ముఖ్యమంత్రిగా ఏ బీసీల జీవన శైలి మీద పట్టున్న నాయకుడు కాబట్టే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి 42% రిజర్వేషన్ తీసుకొచ్చి స్థానిక సంస్థలకు పోవాలని సిద్ధమై ఇలా బీసీల పక్షపాతిగా ఉన్నాడు. కానీ టీఆర్ఎస్ వాళ్ళు అదేగా బీఆర్ఎస్ వాళ్ళు ఎవరో వాళ్ళ కోర్టుల ద్వారా ఇలా కోర్టుల పిటిషన్ లేపి ఆపియాలని చూస్తా ఉన్నారు. దయచేసి వాళ్ళని మరొకసారి ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నాను, మా నోటికాడి బుక్క గుంజుకుంటే మీకు రాజకీయ సమాధి కడతామనే సంగతి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. బీసీలు లేదే ఎవరు కూడా చట్టసభల కోరు. 52.33% ఉన్న మేము ఓట్లేస్తేనే కదా ఏ పార్టీలనైనా ఎమ్మెల్యేలు గాను ఎంపీలైనా చట్టసభలకు పోయింది. ఆ చట్టసభల్లో తీర్మానం చేసిన చట్టాలను గౌరవించకుండా బినామీల పేరు మీద ఇవాళ కోర్టులలో వేసి మరి తమాషా చేస్తే చూస్తూ ఊరుకోరు. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన డిస్మిస్ను మేము స్వాగతిస్తూ, అదేవిధంగా రేపు గౌరవ హైకోర్టులో మరి ఈ యొక్క కేసుకు సంబంధించిన విచారణ ఉంది కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళను బీజేపీ వాళ్ళను దయచేసి మరొకసారి కోరుతున్నా, 8 తారీఖు నాడు కూడా మీరు ఇంప్లిమెంట్ అయ్యి మరి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించకపోతే మీరు చరిత్రహీనులుగా మిగులుతారు. బీసీ వ్యతిరేకులారా ఖబర్దార్, మీరు ఏదైనా కోతి చేష్టలు చేసినా మరి అదే విధంగా కుక్కతోక వంకరన్నట్టుగా భారతీయ జనతా పార్టీ అదే విధంగా టీఆర్ఎస్ వాళ్ళు ఇంకో పార్టీ ఎవరు చేసినా కానీ బీజేపీ అదే బీసీ వ్యతిరేకులుగా మీకు ముద్ర వేస్తాము, మీకు రాజకీయ సమాధి కడతాము. మా నోటికాడి బుక్క గుంజుకోకండి. ఇప్పటికే రాజకీయ విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలలో మేము చాలా వెనుకబడి ఉన్నాము. మేము వెనుకబడిన వాళ్ళం కాము, మేము మమ్మల్ని వెనుక నెట్టేసిన వాళ్ళము. అందుకొరకే మరొకసారి నిన్న ఈరోజు మరి బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు అవగాహన లేకుండా బీజేపీ బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. రామచంద్రరావు గారు, ఈ రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎన్ని కులాలు ఉన్నాయి, నువ్వు అగ్రకుల అహంకారంతో మాట్లాడుతున్నావు, బీసీల మీద Congress Party చిత్తశుద్ధి మీద మాట్లాడుతున్నావు. కానీ Congress Party మీద Congress Party కానీ అదేవిధంగా రేవంత్ రెడ్డి కానీ బొమ్మ మహేష్ కుమార్ గారి చిత్తశుద్ధిని శంకించవలసిన అవసరం లేదు. వాళ్ళు నికాసైన కాంగ్రెస్ వాదులుగా బీసీల కోసము చట్టసభలో చట్టసభ బయట కూడా వాళ్ళ యొక్క పోరాటం చేస్తూ ఈరోజు మరి హైకోర్టు మరొకసారి నేను అభినందిస్తూ, అదేవిధంగా హైకోర్టులో కూడా మరి మాకు న్యాయం జరిగే తీర్పు వస్తాయని ఆశాభావాన్ని వెల్లబుచ్చుతా ఉన్నాను.